నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. చదువులకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలన్నదే ప్రభుత్వ అభిమతమని శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ సమావేశానికి ముఖ్య అతిథిగా స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు హాజరయ్యారు. తొలుత స్కౌట్ విద్యార్థుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన స్పీకర్ను పాఠశాల ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు లేని విద్యను అందించేందుకే తల్లికి వందనం అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Gali Krishnaprasad, school committee chairman Lagudu Rajula Naidu, sarpanch Lochula Sujatha, TDP మండల అధ్యక్షులు అడిగర్ల నానిబాబు, జనసేన పార్టీ ఇన్ఛార్జు రాజన్న సూర్యచంద్ర, మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, చింతల సూర్యప్రకాష్, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన ఊరిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హై స్కూల్లో కూడా మీటింగ్ జరుగుతుంది. ఈవేళ అన్ని హై స్కూళ్ళు, రాష్ట్రంలో ఎన్ని హై స్కూళ్ళు ఉన్నాయో అన్ని హై స్కూల్లో ఇప్పుడు మీటింగ్ జరుగుతున్నాయి. ఈ ఊళ్ళోనే కాదు. ఎందుకు ఈ మీటింగ్ అంటే, ఎంతసేపు ప్రభుత్వం బాధ్యత, మాస్టర్ల బాధ్యత అన్నారు, కానీ మీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అన్నది నాలుగైదు విషయాలు చెప్పడం కోసం వచ్చాను నేను. ఈవేళ తల్లికి వందనం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఏమన్నారంటే, మా ప్రభుత్వం వస్తే మీరందరికీ కూడా బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటాం పిల్లలందరికీ అన్నారు. దాని ప్రకారంగా ఈవేళ రాష్ట్రం మొత్తం మీద 67 లక్షల మందికి ఇస్తున్నామమ్మా. 60,000 కాదు, 67,000 కాదు, 67 లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని వారందరికీ కూడా అన్నమాట ప్రకారంగా 13,000 రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. మిగతా 2,000 రూపాయలు, 15,000 రూపాయలు వేస్తా ఉన్నాం, 13,000 రూపాయలు వేసాం. 2,000 రూపాయలు స్కూల్ అకౌంట్లోకి వస్తుంది. తెలుస్తుంది తప్పించి ఏం చేస్తారో ఏం చేయాలో తెలియదు. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గానికి వస్తే, ఇది రాష్ట్రం కోసం చెప్పారు. ఇప్పుడు మన నియోజకవర్గానికి వస్తే మొత్తం నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం మన పిల్లలకి ఈ సంవత్సరానికి ఈ పథకం కింద 35 కోట్ల 35 లక్షలు ఇస్తున్నాం సంవత్సరానికి ఈ పథకం కింద. మొన్న ఇచ్చిన మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి లోకేష్ గారు మీ మంత్రి తెలుసా? మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్. అతను మీకు స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు కదా, 96,807 మందికి ఇచ్చాం. మీ బెల్ట్స్ పెట్టారు కదా, బెల్ట్స్, ఆ బెల్ట్స్ కూడా 60,901. నోట్ బుక్స్ ఇచ్చాం, బూట్లు ఇచ్చాం, సాక్స్ 2 జతలు సాక్స్ కూడా ఇచ్చారు. యూనిఫారం మీ బట్టలు కూడా 3 జతలు ఇచ్చారు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.